Hi friends, welcome to our channel. 45 days weight loss ఛాలెంజ్లో ఈరోజు వచ్చేసి డే 5 అండి. డే 5 వెయిట్ చూసే ముందు డే 4 వెయిట్ ఎంత ఉన్నాం అనేది చూద్దాం. డే 4 వచ్చేసి భాగ్య 85.2 ఉందండి. నేను వచ్చేసి 140.8 ఉన్నా. సో ఈరోజు వెయిట్ డిస్కస్ చేసే ముందు నిన్న ఏం తిన్నాం, ఏం డైట్ మెయింటైన్ చేసినాం అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మన డైట్ ఫుడ్ అన్నది చూసేద్దాం రండి. ఇప్పుడు డైట్ ఫుడ్ వచ్చేసి ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద శనగలు, కాబోలి శనగలు ఉంటాయి కదా, శనగలు, జామకాయ, ఇంకా కమలాకాయ అండి. అలాగే లంచ్కి వచ్చేసి ప్రాన్స్ కర్రీ అండి, రొయ్యలు కర్రీ అన్నమాట, రొయ్యలు బ్రౌన్ రైస్ అన్నమాట. అలాగే ఈవినింగ్ వచ్చేసి మా వారికి పల్లీలు, ఇంకా కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ పెట్టానండి. ఇదైతే మా వారి ఫుడ్ మాట. ఇవి పెట్టానమాట ఈరోజు ఫుడ్. అలాగే ఇప్పుడు నాకు ఏంటన్నా చూసేద్దాం. నాకు వచ్చేసి మార్నింగ్ జాంకాయ, కమలాకాయ, ఇంకా శనగలండి. ఇది బ్రేక్ఫాస్ట్ కింద. అలాగే లంచ్కి వచ్చేసి బ్రౌన్ రైస్, ప్రాన్స్ కర్రీ అన్నమాట, రొయ్యలు కర్రీ. అలాగే ఈవినింగ్ స్నాక్స్గా మళ్ళీ డిన్నర్ వచ్చేసి కీరా, క్యారెట్, ఇంకా బటర్ మిల్క్ అన్నమాట. సో ఇదండి మేము డైలీ తీసుకున్న ఫుడ్ అన్నమాట. అలాగే గ్రీన్ టీ తీసుకుంటాము, ఇంకా సబ్జా వాటర్ తీసుకుంటాం 2 లీటర్స్. సో ఇప్పుడు మనం వెయిట్
చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఏం తిన్నామా అనేది. ఇప్పుడు భాగ్య వెయిట్ చూద్దాం. భాగ్య వచ్చేసి 85.2 ఉంది. ఈరోజు ఎంత ఉందో అనేది ఈరోజు ఎక్కుతుంది. ఎక్కువ భాగ్య. ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి భాగ్య సేమ్ 85.25 ఉందండి.
50 గ్రామ్స్ పెరిగాయి.
50 గ్రామ్స్ పెరిగింది. మళ్ళీ ఎక్కి దిగు. అంతే ఫ్రెండ్స్, 85.25 ఉంది ఏమా. సో నిన్నకి ఈరోజుకి 50 గ్రామ్స్ పెరిగింది. అది పెరగడమేం కాదు, బాడీ ఆ వెయిట్కి అడ్జస్ట్ అవ్వాలి. 85కి వచ్చిందేమో, ఆ బాడీకి ఆ వెయిట్కి అడ్జస్ట్ అయిన తర్వాత తగ్గడం అనేది స్టార్ట్ అవుతుంది. కరెంట్లీ అది మెయింటైన్ అవుతుంది. మేబీ 2 days రేపు తగ్గచ్చు, లేకపోతే ఎల్లుండి తగ్గచ్చు. తగ్గడం అయితే పక్కా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నా వెయిట్ చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి అన్నది. నిన్న వచ్చేసి 140.8 ఉన్నారు. ఈరోజు చూద్దాం ఎంత ఉన్నారు ఏంటి. ఎక్కండి మిషన్. ఇక్కడ మా వారు అయితే వెయిట్ మిషన్ ఎక్కుతున్నారు. సో వెయిట్ అయితే చూసేద్దాం వెళ్ళి మనం. సో 140.85 అండి. నేను ఎలా 50 గ్రామ్స్ పెరిగాను, మా వారు కూడా అలాగే 50 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యారన్నమాట. సో అంటే 140లో అడ్జస్ట్ అవుతుంది, అప్పుడు తగ్గుతారు అనమాట. ఇప్పుడు నేను ఎలానో సేమ్ మా వారు కూడా అంతే, ఇద్దరు 50 50 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది గెయిన్ అయ్యాం. సో అది ప్రాబ్లమే కాదు. మనం ఆయన 140లోకి వచ్చారు, నేను 85కి వచ్చాను. ఒక 3 days to 4 days అలా అయినా అడ్జస్ట్ అయ్యి అప్పుడు అన్నది తగ్గుదామనేసి ఒకేసారి స్టార్ట్ అవుతుంది మనకి. సో మన వీక్ వచ్చేసి 1 kg వచ్చేసి 5 to 7 డేస్లో తగ్గుతామండి, డైలీ తగ్గిపోం కదా. సో అదండి ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే please like, share and subscribe to my channel. Thank you for watching. See in the next video. Take care. Bye bye.